కుత్బుల్లాపూర్ రోడా మేస్త్రి నగర్లో భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు క్రాంతి జ్యోతిమాత సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ మరియు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొలను హనుమంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కొలను హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పక్షనేత చీఫ్ రాహుల్ గాంధీ బీసీల అభ్యున్నతి కొరకు పాటుపడుతున్నారని, బీసీ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమని రాహుల్ గాంధీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు ముఖ్యమని తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ మాట్లాడుతూ మహిళా, బీసీ, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి పూలే దంపతులు చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు భారతదేశ అత్యున్నత పురస్కారం భారతరత్న బిరుదును ఇవ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగో జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని తెలంగాణ బీసీ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే సావిత్రిబాయి పూలే గారిది ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించాలని చెప్పేసి బీసీ సంఘాలుగా మేము గత ఇరవై ఐదేళ్లుగా డిమాండ్లో ఉంది. దాన్ని ఈరోజు ఫుల్ఫిల్ చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పూలే దంపతులకు భారతరత్న ఇవ్వాలని చెప్పి కూడా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ ప్రభుత్వాన్ని మరియు ప్రతిపక్షాలన్నింటినీ కూడా. Thank you.
సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సోదరులు సోదరీమణులు పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాన్ని నిర్వహించి సావిత్రిబాయి పూలే చేసినటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలను తద్వారా ఎంతోమంది మహిళలను చైతన్యవంతులం చే చేయడంలో వారు పడ్డటువంటి కష్టాలు, ఏ రకంగా వారు ఇబ్బందులకు గురైనారో అవన్నీ కూడా చాలా చక్కగా వివరించి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ కూడా మోటివేట్ చేసే ప్రయత్నం చేసినందుకు వారిని కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా రాబోయే రోజులే రోజుల్లో ఇటువంటి మహనీయుల యొక్క జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు చేయడంతో పాటు వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవడం ద్వారా ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి వారి ఆశయాలను కొనసాగించే విధంగా ముందుకు పోవాలని చెప్పి కూడా వారికి మరి రిక్వెస్ట్ చేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలను చేస్తే కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడే మరి నేను మిత్రులు చెప్తా ఉన్నారు, సావిత్రిబాయి పూలే జయంతిని టీచర్స్ లేడీ టీచర్స్ డేగా మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. వారికి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బీసీలకు తప్పకుండా న్యాయం చేస్తుంది. మరి అందులో భాగంగానే ఈ మధ్యనే జరిగినటువంటి కులగణనను కూడా మరి ఫస్ట్ దేశంలోనే ఎంతోమంది ఎన్నో పార్టీలు ఎన్నో రకాలుగా చెప్పినప్పటికీ కూడా బీసీ కులగణను అధికారికంగా నిర్వహించింది తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఇవన్నీ చూసిన తర్వాత ఇవాళ కవిత కానీ ఇంకోరు కానీ కాలంలో ఏ రోజు కూడా బీసీల కోసం కానీ వారి రిజర్వేషన్ల కోసం కానీ వారికి జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి కానీ మాట్లాడినటువంటి వాళ్ళు ఇవాళ బీసీలంతా కాంగ్రెస్ పార్టీ వైపు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత దాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ యొక్క సబ్జెక్ట్ను డీవియేట్ చేయాలి, వీక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరూ కూడా మళ్ళీ ఇవాళ బీసీకి మేము ఉంటాం, మేము బీసీల పక్షాన పోరాటం చేస్తామనే ఒక కుట్రను ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా వారు చేసేటువంటి ఈ ప్రయత్నాలను ఎవరు కూడా నమ్మరు. తప్పకుండా ప్రజలు, ముఖ్యంగా బీసీలు కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉంటారనేటువంటిది స్పష్టం.